ఓం శాంతి. ఈరోజు మురళి పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు సతోప్రధానంగా అయ్యి వాపస్ ఇంటికి వెళ్ళాలి. కావున స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నిరంతరం తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయండి. సదా మీ ఉన్నతి గురించే ఆలోచించండి. అనేక ఆలోచనలు వదిలేసి కేవలం మన ఉన్నతి గురించే ఆలోచించాలా. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని గుర్తు చేసుకునే అభ్యాసం చేయాలా. ఎందుకంటే పవిత్రంగా కావాలా, సతోప్రధానంగా కావాలా, అప్పుడే ఇంటికి వెళ్ళగలుగుతాం. ప్రశ్న: చదువులో ముందుకు వెళ్తున్నామా లేదా వెనక్కి వెళ్తున్నామా తెలుసుకునేందుకు గుర్తు ఏమి? జవాబు: చదువులో ముందుకెళ్తున్నట్లయితే తేలికతనం అనుభవం అవుతుంది. ఈ శరీరం అశుద్ధమైనది, ఇక దీన్ని వదలాలి, నేను ఇంటికెళ్ళాలి అనేది బుద్ధిలో ఉంటుంది. దైవీ గుణాలను ధారణ చేస్తూ ఉంటారు. వెనక్కి వెళ్తూ ఉన్నట్లయితే నడవడిక ద్వారా అసురీ గుణాలు కనిపిస్తాయి. నడుస్తూ తిరుగుతూ బాబా స్మృతి ఉండదు. వారు పుష్పాలుగా అందరికీ సుఖాన్ని ఇవ్వలేరు. ఇటువంటి పిల్లలకు మున్ముందు అన్ని సాక్షాత్కారం అవుతుంది. ఎన్నో శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. బాబా స్ట్రైట్గా డైరెక్ట్గా చెప్తున్నారు. మనం ముందుకెళ్తున్నాము అంటే మన లక్షణాలు ఎలా ఉంటాయి? తేలికగా అనుభవం అవుతుంది. ఈ శరీరం అశుద్ధము, దీన్ని వదలాలి, ఇంటికెళ్ళాలనేది బుద్ధిలో ఉంటుంది. దైవీ గుణాలను ధారణ చేస్తూ ఉంటారు. వెనక్కి వెళ్తున్నారు అంటే అశ్రీ నడవడిక ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ కూడా బాబా వాళ్ళని స్మృతి చెయ్యరు. పుష్పాలుగా కారు, అందరికీ సుఖాన్ని ఇవ్వలేరు, దుఃఖాన్ని ఇస్తూ ఉంటారు. ఇటువంటి పిల్లలకు మున్ముందు అన్ని సాక్షాత్కారం అవుతుంది. దెబ్బలు పడతాయి, శిక్షలు లభిస్తాయి, తర్వాత పదవి కూడా తక్కువ ఉంటుంది. ఓం శాంతి. మేము సతోప్రధానంగా వచ్చాము. ఈ ఆలోచన బుద్ధిలో ఉండాలి. పరంధామం నుంచి సృష్టిలోకి వచ్చినప్పుడు సతోప్రధానంగా ఉంటిమి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ అందరూ కూర్చున్నారు. కొందరు దేహాభిమానులుగా ఉన్నారు, మరికొందరు ఆత్మాభిమానులుగా ఉంటారు. కొందరు క్షణంలో దేహాభిమానులుగా, మరుక్షణంలో ఆత్మాభిమానులుగా అవుతూ ఉంటారు. మేము సదా అన్ని వేళల్లోనూ ఆత్మాభిమానిగా కూర్చున్నామని ఎవ్వరూ అనలేరు. అట్లంటే ఇంకా కర్మాతీత స్థితికి పోయినట్లే. కొంత సమయం ఆత్మాభిమానిగా, కొంత సమయం దేహాభిమానంలో ఉంటారు. ఆత్మలైన మనం ఈ శరీరాన్ని వదిలి మన ఇంటికి వెళ్తామన్నది పిల్లలకు తెలుసు. ఎంతో సంతోషంగా అక్కడికి వెళ్ళాలి. మేము శాంతిధామంలోకి వెళ్ళాలి అని రోజంతా ఇదే చింతన చేస్తారు.
ఎందుకంటే తండ్రి దారి చూపిస్తారు. ఇతరులు ఎప్పుడూ ఈ ఆలోచనలో కూర్చోరు. ఈ శిక్షణ ఎవరికీ లభించనే లభించదు. ఈ ఆలోచన కూడా ఉండదు. ఇది దుఃఖధామమని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి సుఖధామంలోకి వెళ్ళే దారిని చెప్తున్నారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా సంపూర్ణులుగా అయ్యి యథాయోగ్యంగా శాంతిధామంలోకి వెళ్తారు. దానినే ముక్తి అని అంటారు. దానికోసమే మనుషులు గురువులను ఆశ్రయిస్తారు. కానీ మనుషులకు ముక్తి, జీవన్ముక్తి అంటే ఏమిటో ఏమాత్రమూ తెలియదు. ఎందుకంటే ఇది కొత్త విషయం. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. పిల్లలైన మీరే ఈ విధంగా భావించగలరు. స్మృతి యాత్ర ద్వారానే పవిత్రంగా కాగలరు. మీరు మొట్టమొదట శ్రేష్టాచారి ప్రపంచంలోకి వచ్చినప్పుడు పవిత్రంగా సత్వప్రధానంగా ఉండేవారు. ఆత్మ సత్వప్రధానంగా ఉండేది. ఎవరితోనైనా సంబంధం కూడా తర్వాతే ఏర్పడుతుంది. శరీరం తీసుకున్నప్పుడే సంబంధం ఏర్పడుతుంది. ఎప్పుడైతే గర్భంలోకి వెళ్తారో బాబా అంటున్నారు, అప్పుడు సంబంధంలోకి వస్తారు. ఇప్పుడు ఇది మన అంతిమ జన్మ అని మీకు తెలుసు. మనం ఇప్పుడు ఇక వాపస్ ఇంటికి వెళ్ళాలి. పవిత్రంగా అవ్వకుండా ఇంటికి వెళ్ళలేం. పవిత్ర ధామానికి వెళ్ళాలంటే కంపల్సరీగా పవిత్రంగా కానే కావాల. ఈ విధంగా లోపల మాట్లాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ మేము సత్వప్రధానులుగా ఈ సృష్టిలోకి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ తిరిగి సత్వప్రధానులుగా ఇంటికి వెళ్ళాలి అనేదే గుర్తులో ఉండాలి. సత్వప్రధానులుగా తండ్రి స్మృతి ద్వారానే కాగలరు. ఇంకా వేరే ఉపాయమే లేదు. ఎందుకంటే బాబా పతిత పావనులు. మీరు ఈ విధంగా పావనులుగా కాగలరని బాబా మనకు ఉపాయాన్ని తెలియచేస్తున్నారు. మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల గురించి అయితే తండ్రికే తెలుసు. ఆయన అథారిటీ అయినారు. అన్నీ తెలుసుకున్న అథారిటీ అయినారు. తండ్రియే మనుష్య సృష్టికి బీజరూపులు. భక్తి ఎంతవరకు కొనసాగుతుందో తండ్రియే వచ్చి అర్థం చేయిస్తారు. ఇంత సమయం జ్ఞాన మార్గము, ఇంత సమయం భక్తి. ఈ జ్ఞానమంతా లోపల తిరుగుతూ ఉండాలి, బుద్ధిలో స్మరిస్తూ ఉండాలి. ఏ విధంగా తండ్రి యొక్క ఆత్మలో జ్ఞానముందో అలాగే మీ ఆత్మలో కూడా జ్ఞానం ఉంది. శరీరం ద్వారా వింటున్నారు మరియు వినిపిస్తున్నారు. శరీరం లేకుండా ఆత్మ మాట్లాడలేదు కదా. ఇందులో ప్రేరణ లేదా ఆకాశవాణి విషయమే లేదు. భగవాను వాచ. మరి తప్పకుండా భగవంతునికి కూడా నోరు కావాలి కదా, రథం కావాలి. గాడిద లేదా గుర్రముల యొక్క రథంలో అయితే అవసరం లేదు.
జంతువుల యొక్క రథంలో వస్తే దాని భాష మనకేమర్థమవుతుంది? కలియుగానికి ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది, ఇది ఇంకా కొనసాగుతుంది అని మీరు కూడా ఇంతకుముందు అనేవాళ్ళు. బాబా బిడ్డ కాకముందు తెలియదు కదా మనకు. అజ్ఞాన నిద్రలో నిద్రపోతూ ఉండేవారు. ఇప్పుడు బాబా వచ్చి మేల్కొల్పినారు. మీరు కూడా అజ్ఞానంలో ఉండేవారు, ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. భక్తినే జ్ఞానం అని అంటారు. మా ఉన్నతిని ఎలా చేసుకోవాలి, ఉన్నత పదవిని ఎలా పొందాలి అని ఇప్పుడు పిల్లలైన మీకు ఆలోచన కలగాలి. మనం వాపస్ ఇంటికెళ్ళి మళ్ళీ కొత్త రాజధాని లేకొచ్చి ఉన్నత పదవిని పొందాలి. దానికోసం స్మృతి యాత్ర ఉంది. స్వయాన్ని ఆత్మగా తప్పకుండా భావించాలి. ఆత్మలైన మనందరి తండ్రి పరమాత్మ. ఇది చాలా సాధారణ విషయం. కానీ మనుషులు ఇంత చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోలేరు. ఎందుకు? బుద్ధి తమో ప్రధానంగా ఉంది కదా. ట్వంటీ ఫోర్ అవర్స్ దేహాభిమానంలో ఉన్నప్పుడు ఆత్మ గురించి ఏమర్థమవుతుంది? అర్థం కాదు. ఇది రావణ రాజ్యం కావుననే మీ బుద్ధి భ్రష్టాచారిగా అయిపోయింది. ఎవరైతే వికారాల్లోకి వెళ్ళరో వారినే పావనమైన మనుష్యులు అంటారు. సన్యాసులు ఉన్నారు కదా, కానీ వారైతే అల్పకాలికంగానే పావనంగా అవుతారు. అయినా ప్రపంచమైతే పతితంగానే ఉంది. సత్యుగమే పావన ప్రపంచం. పతిత ప్రపంచంలో సత్యుగం వంటి పావనులు ఎవరూ ఉండరు. శరీరము పావనంగా సత్యుగంలో ఉంటుంది, ఇక్కడ ఉండడానికి వీల్లేదు. భలే ఆత్మ పావనంగా కావచ్చు, కానీ పావనమైన ఆత్మ పతిత శరీరంలో ఉండడానికి వీల్లేదు కదా అనే బాబా అంటున్నారు. ఎవరు ఉండరు అక్కడ, రావణ రాజ్యమే ఉండదు, వికారాల విషయమే ఉండదు. కావున అటు ఇటు విహరిస్తున్నా కూడా మీ బుద్ధిలో జ్ఞాన చింతనే ఉండాలి. పనికిరాని విషయాలు ఉండకూడదు, జ్ఞాన చింతనే జరగాలి. ఎవరితో మాట్లాడినా కూడా జ్ఞానం గురించే ఆలోచన ఉండాలి. బాబాలో ఈ జ్ఞానం ఉంది కదా, వారు జ్ఞానసాగర్లు. కావున తప్పకుండా జ్ఞానం ప్రవహిస్తూ ఉంటుంది. మీరు కూడా జ్ఞానసాగరు నుండి వెలువడిన జ్ఞాన నదులు. వారు సదా సాగరాన్నే వారు సదా సాగరముగానే ఉంటారు. శివబాబా ఆయన మళ్ళా చిన్న నదులుగా కుంటలుగా కారు, ఆయన ఎప్పుడూ సాగరమే. కానీ మీరలా సదా సాగర్లుగా ఉండరు. మేమందరం సోదరులమని పిల్లలైన మీరు భావిస్తారు. పిల్లలైన మీరు చదువుకుంటున్నారు. నిజానికి నదులు మొదలైన వాటి విషయం ఏదీ లేదు. నది అని అనడంతో గంగా, యమున మొదలైనవేమో అని భావిస్తారు. ఇప్పుడు మీరు బేహద్దులో ఉన్నారు. ప్రతి ఒక్క విషయము బాబా జ్ఞాన సహితంగా అర్థం చేయిస్తారు.
ఆత్మలైన మనమందరం ఒక్క తండ్రి పిల్లలమే, సోదరులం. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఎక్కడి నుండైతే వచ్చామో, ఈ శరీర రూపి ఆసనం పైన విరాజమానమయ్యామో మళ్ళీ అక్కడికే వాపస్ వెళ్ళాలి. ఆత్మ చాలా చిన్నది. ఆత్మ ఈ కండ్లకు కనపడదు. సాక్షాత్కారమైనా కూడా అర్థం చేసుకోలేరు. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోతే నుదటి నుండి వెళ్ళిపోయింది, నోరు నుండి వెళ్ళిపోయింది, కండ్ల నుండి వెళ్ళిపోయింది అంటారు. నోరు తెరుచుకొని ఉంటుంది. ఆత్మ ఆత్మ పోయే సమయంలో శరీర ఇంద్రియాలు ఎలా ఉంటే ఇంకా అలాగే ఉండిపోతాయి కదా. చేతనతనే లేకపోతే ఇంకెట్లా కదులుతాయి అవి? అందుకే వెంటనే నోరు తెరుచుకొని ఉన్నారంటే బంద్ చేసేస్తే బంద్ అవుతుంది కొంచెం సేపట్లో, లేకపోతే మళ్ళీ ఇంకంతే, ఇంకా మళ్ళీ బంద్ అయ్యే ప్రశ్న ఉండదు, జడం అయిపోతుంది కదా, కట్టే అయిపోతుంది అని బాబా అంటున్నారు. వాళ్ళు ఏమంటారు దానికి? నోరు తెరుచుకున్నారంటే నోట్లో నుంచి వెళ్ళిపోయింది, కళ్ళు తెరుచుకున్నారంటే కంటిలో నుంచి ఆత్మ వెళ్ళిపోయింది. కాదు, ఆత్మ వెళ్ళిపోయినప్పుడు ఇంద్రియాలు ఎలా ఉంటే అలా ఉండిపోతాయి అంతే, ఇంకా చైతన్య శక్తి ఉండదు కదా. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు శరీరం జడమైపోతుంది కదా. ఇది జ్ఞానం. విద్యార్థుల బుద్ధిలో రోజంతా ఈ చదువే ఉండాలి. మీలో కూడా రోజంతా చదువు యొక్క ఆలోచనలే కొనసాగాలి. బయట లౌకిక ప్రపంచంలోని మంచి విద్యార్థులకు ఎట్లుంటుందో అట్లా మీకు కూడా ఉండాలి. మంచి మంచి విద్యార్థుల చేతిలో ఎల్లప్పుడూ ఏదో ఒక పుస్తకం ఉంటుంది, చదువుతూ ఉంటారు. ఇది ఇంపార్టెంట్. ఇది మీ అంతిమ జన్మ. మొత్తం చక్రమంతా చుట్టి వచ్చి అంతిమంలోకి వచ్చారు. కావున బుద్ధిలో ఇదే స్మరణ ఉండాలని బాబా అంటారు. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. కొందరికైతే ధారణే జరగదు. స్కూల్లో కూడా విద్యార్థులు నంబర్ వారీగా ఉంటారు. సబ్జెక్టు కూడా ఎన్నో ఉంటాయి. ఇక్కడైతే ఒకే సబ్జెక్టే, ఒకే సబ్జెక్ట్, ఒకే లక్ష్యం, దేవతగా కావాలని నాలుగు సబ్జెక్టులు: జ్ఞానం, యోగం, ధారణ, సేవ. దేవతగా అవ్వాలి. చదువు యొక్క ఈ చింతయే కొనసాగుతూ ఉంటుంది, చింతనయే కొనసాగుతూ ఉంటుంది. ఇది మర్చిపోయి ఇతరుల ఇతర ఆలోచనలు కలుగుతూ ఉండడం కాదు. అండర్లైన్ మాట. చదువు యొక్క సబ్జెక్ట్ని మర్చిపోయి అనేక పనికిరాని ఆలోచనల్లో ఉండడం కాదు. వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే వారు తమ వ్యాపార ఆలోచనల్లోనే నిమగ్నమై ఉంటారు. విద్యార్థి తన జీవితంలోనే నిమగ్నమై ఉంటారు కదా, సారీ విద్యార్థి తన చదువులోనే నిమగ్నమై ఉంటారు కదా. అలాగే పిల్లలైన మీరు కూడా మీ చదువులోనే నిమగ్నమై ఉండాలి. ఏమీ గుర్తుకు రాకూడదు. అంతర్జాతీయ యోగా సదస్సు పేరుతో ఆహ్వానం వచ్చింది నిన్న. మీరు చేసేది హఠయోగము, దాని లక్ష్యము ఉద్దేశ్యమేమి, దానివల్ల కలిగే లాభమేమి? మేమైతే రాజయోగాన్ని నేర్చుకుంటున్నాం. జ్ఞాన సాగరుడు రచయిత అయిన పరంపిత పరమాత్మ మాకు తమ రచన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు అని మీరు వారికి రాయొచ్చు. అంతే కదా. ఇంటర్నేషనల్ యోగా డే చేస్తారు, ఎక్కడ చూసినా ఆసనాలు, యోగాసనాలు, ఎక్సర్సైజ్ చేస్తారు. కానీ మానసిక వ్యాయామం గురించి అసలు మనుషులకు తెలియనే తెలియదు. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. మన్మనాభవ, ఇది మహామంత్రం. మేము తండ్రిని మరియు తండ్రి ద్వారా ఏ వారసత్వం అయితే లభిస్తుందో దాన్ని స్మృతి చేస్తూ ఉంటాం అని బాబా అంటున్నారు. స్మృతి చేస్తూ ఉంటాం. మీరు ఈ హఠయోగాలు మొదలైనవి చేస్తూ వచ్చారు, వాటి లక్ష్యం ఏమి చెప్పండి? హఠయోగాలు చేస్తే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, అంత సమయం మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరైతే హఠయోగాలు లేదా ఎక్సర్సైజులు నేర్పించే వాళ్ళు సుఖశాంతి ఆనంద సంతోషమయాలుగా ఉన్నారా? ఆలోచన చేస్తే అప్పుడు తెలుస్తుంది. వాటి లక్ష్యమేమి? మేము ఇది నేర్చుకుంటున్నామని మా విషయంనైతే చెప్తాం చెప్పాం. మరి మీ హఠయోగం ద్వారా ఏం లభిస్తుంది అని ఈ విధంగా క్లుప్తంగా జవాబు రాయాలి. ఇటువంటి ఆహ్వానాలు మీ వద్దకు ఎన్నో వస్తాయి. అఖిల భారత ధార్మిక సదస్సు వారి నుండి కూడా మీకు ఆహ్వానం వచ్చింది. మీ లక్ష్యం ఉద్దేశ్యం ఏమిటి అని మిమ్మల్ని అడిగారు. మేము మానవుల నుండి దేవతలుగా అయ్యే చదువుని చదువుకుంటున్నామని చెప్పాలి. అసలు ఈ రాజయోగాన్ని ఎందుకు నేర్చుకుంటున్నామన్నది మీరు తప్పకుండా తెలియచేయాలి. మేము ఇది చదువుకుంటున్నాం, మమ్మల్ని చదివించే వాళ్ళు స్వయం భగవంతుడు, మనమందరం సోదరులం, మేము స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నాం అని చెప్పాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కడే గుర్తు చేసుకోండి, అప్పుడే మీ పాపాలు సమాప్తమైపోతాయి అని బాబా చెప్తున్నారు. ఈ విధంగా చాలా బాగా రాసి ముద్రించి పెట్టుకోండి. ఏ రాజయోగం ద్వారా బెనిఫిట్స్ ఏమి అని ముద్రించి పెట్టుకోండి. ఆల్రెడీ రెడీమేడ్ అన్నీ దొరుకుతున్నాయి. మళ్ళీ ఎక్కడెక్కడైతే కాన్ఫరెన్సులు మొదలైనవి జరుగుతాయో అక్కడికి అవి పంపించండి. అప్పుడు వీరు చాలా మంచి నియమబద్ధమైన విషయాలను నేర్చుకుంటున్నారు అని వారు భావిస్తారు. ఈ రాజయోగం ద్వారా రాజాదిరాజులుగా విశ్వాధిపతులుగా అవుతారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మనం దేవతలుగా అవుతాం, మళ్ళీ మనుష్యులుగా అవుతాం. ఇలా ఇలా విచారసాగర మంథనం చేసి ఫస్ట్ క్లాస్ అయిన కరపత్రాలను తయారు చేయాలి. మిమ్మల్ని మీ ఉద్దేశ్యం అడగచ్చు, కావున మీరు ముందే ముద్రించి ఉంచుకోండి. ఇది మా లక్ష్యం ఉద్దేశ్యం అని చూపించండి. ఈ విధంగా రాయడం ద్వారా బాబా అంటున్నారు ఆకర్షణ కలుగుతుంది. బాగా మంచి మంచి పాంప్లెట్లు కూడా తయారు చేయాలి. రంగురంగుల మంచి పేపర్తో తయారు చేయబడిన పాంప్లెట్లు తయారు చేస్తే పారేసి కూడా వాళ్ళకి మనసు రాకుండా ఉండాలి. ఆకర్షణ కలుగుతుంది. ఇందులో హఠయోగము లేదా శాస్త్రవాదం చేయాల్సిన విషయం లేదు. వారికి శాస్త్రవాదం యొక్క అహంకారం కూడా ఎంతగా ఉంది.
వారు స్వయాన్ని శాస్త్రాల అథారిటీగా భావిస్తారు. నిజానికి వారు పూజారీలు. ఎవరైతే పూజ్యులో వారినే అథారిటీ అంటారు. పూజారులనని ఏమంటారు? కావున మనం ఏం నేర్చుకుంటున్నాము అన్నది స్పష్టంగా రాయాలి. బీకేల పేరైతే ఎంతో ప్రసిద్ధమైపోతుంది. యోగం రెండు రకాలు. ఒకటి హఠయోగము, రెండవది సహజ రాజయోగం. ఈ సహజ యోగాన్ని మానవ మాత్రులు ఎవ్వరూ నేర్పించలేరు. రాజయోగంను ఒక్క పరమాత్మనే నేర్పిస్తారు. భగవద్గీతలో చెప్పినారు రాజవిద్య రాజగుహ్య యోగ అని. కానీ ప్రతి అధ్యాయం పేరు యోగ యోగ అని ఉంది. కానీ యోగం అంటే ఏమి అనేది కూడా తెలియలేదు. యోగం అంటే కర్మలో కౌశల్యాన్ని నేర్పిస్తుందని కూడా చెప్పినారు. కానీ అది ఎవరొచ్చి నేర్పిస్తారనేది ఎవరికి తెలియదు. బాబా అదే అంటున్నారు. మిగిలిన ఈ అనేక రకాల యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనుష్య మతం పైన ఉన్నాయి. అక్కడ దేవతలకైతే ఎవరి మతము అవసరం లేదు. ఎందుకంటే వారికి వారసత్వం లభించి ఉంది. వారు దేవతలుగా అనగా దైవీ గుణాలు కలవారు. ఎవరిలోనైతే ఇటువంటి గుణాలు ఉండవో వారిని అసురులు అంటారు. దేవతల రాజ్యం ఉండేది, మళ్ళీ అది ఏమైంది? ఎనభై నాలుగు జన్మలని ఎలా తీసుకున్నారు? మెట్ల చిత్రం పైన అర్థం చేయించాలి. ఈ మెట్ల చిత్రం చాలా బాగుంది. మీ హృదయంలో ఏదైతే ఉందో అది మీ ఈ మెట్ల చిత్రంలో ఉంది. మొత్తం ఆధారం అంతా చదువుపైనే ఉంది. చదువు సంపాదనకు ఆధారం. Knowledge is source of income. లౌకికంలో కూడా ఎంత బాగా చదువుకుంటే అంత గొప్ప ఆదాయం, అంత ఎక్కువ ఆదాయం లభిస్తుంది. గొప్ప కాదు, ఇది అన్నింటికన్నా ఉన్నతమైన చదువు, ఉన్నతమైన గొప్ప ఆదాయం లభిస్తుంది. The best చదువు, the best చదువు ఏ చదువో ప్రపంచానికి తెలీదు. ఈ చదువు ద్వారా మీరు మనుష్యుల నుండి దేవతలుగా, రెండు కిరీటదారులుగా అయిపోతారు. ఇప్పుడు మీరు రెండు కిరీటదారులుగా అయ్యే పురుషార్థం చేస్తున్నారు. చదువు అయితే ఒకటే కానీ చదువుని బట్టి ఒక్కొక్కరు ఒక్కలాగా తయారవుతూ ఉంటారు. ఆశ్చర్యం, ఒకే చదువు ద్వారా రాజధాని స్థాపన జరుగుతోంది. రాజులుగాను అవుతారు, సామాన్యులుగాను అవుతారు. అంతేగాని ఇక్కడ దుఃఖం విషయం లేదు. పదవులైతే ఉంటాయి, చదువును బట్టి పదవులు ఉంటాయి. ఇక్కడ అనేక రకాలైన దుఃఖాలు ఉన్నాయి. కరువులు, రోగాలు వస్తాయి, ధాన్యం మొదలైనవి లభించవు, వరదలు మొదలైనవి వస్తూ ఉంటాయి. లక్షాధికారులైనా కోటీశ్వరులైనా ఎవరైనా భ్రష్టాచారం ద్వారానే జన్మిస్తారు. దెబ్బ తగలడము, దోమ కుట్టడం ఇవన్నీ దుఃఖాలే కదా. అసలు దీని పేరే రౌరవ్ నరకం. అయినా కానీ పలానా వాళ్ళు స్వర్గస్థులైనారు అని అంటారు. అరే, స్వర్గమైతే రానున్నది, మరి ఎవరైనా స్వ స్వర్గంలోకి ఎలా వెళ్ళారు? ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. ఇప్పుడు బాబా ఇటువంటి వ్యాసాన్ని ఇచ్చారు. దీన్ని వ్రాయడం పిల్లల పని.
ధారణ ఉన్నట్లయితే తప్పకుండా రాస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు వాపస్ ఇంటికి తిరిగి వెళ్ళాలి. ఈ ముఖ్యమైన విషయాన్ని పిల్లలకు అర్థం చేయిస్తారు. మనం సత్వప్రధానంగా ఉన్నప్పుడు సంతోషానికి అవధులే లేవు. అనంతమైన సుఖములో ఆనందంలో ఉంటాం సత్యుగంలో. ఇప్పుడు తమోప్రధానంగా అయ్యారు. ఇది ఎంత సహజమైన విషయం అర్థం చేసుకునేందుకు. పాయింట్లయితే బాబా ఎన్నో వినిపిస్తూ ఉంటారు. కావున కూర్చొని బాగా అర్థం చేయించాలి. అయినా అంగీకరించకపోతే వీరు మన కులానికి చెందినవారు కాదు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. చదువులో దినప్రతిదినము ముందుకెళ్ళాలి, వెనుకకెళ్ళకూడదు. దైవీ గుణాలకు బదులుగా అసురీ గుణాలను ధారణ చేయడం వెనక్కెళ్ళడమే కదా. అండర్లైన్ చేసుకోవాలి. లౌకికంలోనే బాగుంటివి ఇక్కడికి వచ్చినాక ఇట్లా అని స్వయంని స్వయము అనుకుంటూ ఉంటారు, వేరే వాళ్ళని అంటూ ఉంటారు. సో తద్వారా ఏమర్థము? వెనక్కెళ్ళినామా ముందుకెళ్ళినామా? ఇది ఆలోచన చేసే విషయం. బాబా అంటున్నారు వెనక్కి వెళ్ళకూడదు. దైవీ గుణాలకు బదులుగా అసురీ గుణాలను ధారణ చేయడం వెనక్కెళ్ళడమే కదా. వికారాలను వదులుతూ పోవాలి, దైవీ గుణాలను ధారణ చేయాలి. చాలా తేలికగా ఉండాలని బాబా అంటారు. ఈ శరీరం అశుద్ధమైనది, దీన్ని వదిలేయాలి. ఇప్పుడైతే మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. తండ్రిని స్మృతి చేయకపోతే పుష్పాలుగా ఎలా అవుతాం? ఎన్నో శిక్షలు అనుభవించాల్సి పడుతుంది. మున్ముందు మీకు అన్నీ సాక్షాత్కారం అవుతాయి. ఏమేం తప్పు పని చేసినాం, ఏమేమి ఇబ్బంది చేసినాం, ఎవరికైనా దుఃఖం ఇచ్చినాము అంటే అన్నీ సాక్షాత్కారం అవుతుంది. తద్వారా మీ పదవి ఇంత అని చెప్పి చెప్పడం కూడా బాబా సాక్షాత్కారం చేయించడం కూడా జరుగుతుంది. మీరు ఏ సేవ చేసినారు అని మిమ్మల్ని అడుగుతారు. మీరు ఎప్పుడు కోర్టుకు వెళ్ళలేదు. బాబా అయితే అన్నీ చూశారు. వారు దొంగల్ని ఎలా పట్టుకుంటారో, ఆ తర్వాత కేసులు ఎలా నడుస్తాయో అన్నీ చూశారు బ్రహ్మ బాబా. అలాగే మీకు అక్కడ కూడా అన్నీ సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. శిక్షలు అనుభవించి మళ్ళా పైసాకు కూడా విలువ లేనటువంటి పదవిని పొందాల్సి పడుతుంది. శిక్షలు పడతాయి, పదవి కూడా అట్లాంటిదే లభిస్తుంది. టీచర్కైతే వీరు ఫెయిల్ అయిపోతారు అని దయ కలుగుతుంది. బాబాను స్మృతి చేయడం అన్న ఈ సబ్జెక్ట్ అన్నింటికన్నా మంచిది. టీచర్కి పాపం ఫీల్ అవుతుంది కదా, నా స్టూడెంట్ ఫెయిల్ అయిపోతారే అని. దాని ద్వారా పాపాలు సమాప్తమవుతాయి స్మృతి సబ్జెక్టు ద్వారా. తండ్రి మనల్ని చదివిస్తూ ఉంటారు, ఇదే స్మరిస్తూ తిరుగుతూ ఉండాలి. విద్యార్థులు టీచర్ని తలుచుకుంటూ ఉంటారు, మరియు బుద్ధిలో చదువు కూడా ఉంటుంది. టీచర్తో యోగం తప్పకుండా ఉంటుంది కదా. తండ్రి మనల్ని చదివిస్తున్నారు, బుద్ధిలో ఈ చదువు కూడా ఉంటుంది, టీచర్తో యోగం తప్పకుండా ఉంటుంది కదా. సోదరులమైన మనందరికీ టీచర్ ఒకే ఒక శివబాబా, వారే సుప్రీం టీచర్. ఇది బుద్ధిలో ఉండాలి. మున్ముందు అనేకులకు తెలుస్తుంది, అహో ప్రభు మీ లీల అపరం అపారమైంది అని మహిమ చేస్తూ మరణిస్తారు.
కానీ వారు ఏమీ పొందలేరు, టైం ఉండదు చేసుకోవాలనుకున్నా కూడా. దేహాభిమానం లేకి రావడం వల్లనే తప్పుడు కర్మలు చేస్తారు. ఆత్మాభిమానులుగా ఉన్నట్లయితే శ్రేష్ఠ కర్మలు జరుగుతాయి. అండర్లైన్. కర్మలను బట్టి జన్మ, జన్మలను బట్టి సంస్కారం, సంస్కారాన్ని బట్టి జన్మ, తో సంస్కారాలను బట్టి కర్మ. తో బాబా ఏమంటున్నారు చూడండి, ఆత్మాభిమానులుగా ఉన్నట్లయితే మంచి కర్మలు శ్రేష్ఠ కర్మలు జరుగుతాయి. ఇప్పుడు ఇది మీ అందరి వానప్రస్థవస్థ, వాపస్ ఇంటికి వెళ్ళాల్సిందే. లెక్కాచారాలన్నింటినీ తీర్చుకొని వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇష్టమున్నా లేకపోయినా తప్పకుండా వాపస్ వెళ్ళాల్సిందే. ఆ రోజు కూడా వస్తుంది. అర్ధకల్పం కేవలం భారతదేశమే ఉంటుంది, మరి ప్రపంచం ఎంత ఖాళీగా ఉంటుంది. ఇటువంటి ఆలోచన మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండదు. అప్పుడు మీ శత్రువు కూడా ఎవరూ ఉండరు. బాబా ఏమంటున్నారు, ఎప్పుడైతే మీరు ఆత్మాభిమానిగా అయిపోతారు మీకు శత్రువే ఉండరు. దేహాభిమానం కారణంగానే అనేక మంది శత్రువులు. శత్రువులు ఎందుకు వస్తారు? ధనం వెనకే శత్రువులు వస్తారు. భారతదేశంలోకి ఇంతమంది ముసల్మాన్లు, ఆంగ్లేయులు ఎందుకు వచ్చారు? ధనాన్ని చూశారు, మనలో మనకే చిచ్చు పెట్టినారు. మన మన మనల్ని మనం కొట్లాడుకునేట్లుగా చేసి మనలో మనము, వాళ్ళు మాత్రం మన నుంచి ధనాన్ని ఎత్తుకొని పోయినారు. ధనాన్ని చూశారు, ధనం ఎంతగానో ఉండేది, ఇప్పుడు అది లేదు. ముసల్మాన్లు గజనీ మహమ్మద్ వచ్చి ఎంత పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసి ఒక్క సోమనాథ్ దేవాలయంలోని ఆభరణాలు, వజ్రాలు, బంగారు అన్నీ తీసుకొని పోయినారు కదా ఒంటెల్లో. బాబా చెప్తున్నారు. ఇప్పుడు అది లేదు. కావున ఇప్పుడు వారెవ్వరూ లేరు, డబ్బు తీసుకొని ఖాళీ చేసి వెళ్ళారు. మనుషులకి తెలియదు. మీ ధనాన్ని అయితే మీరు డ్రామానుసారంగా మీకు మీరే సమాప్తం చేసుకున్నారు. మేము అనంతమైన తండ్రి వద్దకు వచ్చామని మీకు నిశ్చయం ఉంది. ఇది ఈశ్వరీయ పరివారం అన్న ఆలోచన కూడా ఎప్పుడూ ఎవరికీ ఉండదు. ప్రపంచంలో వాళ్ళకి ఏం తెలుసు ఈశ్వరీయ పరివారం అని, మనకు మాత్రమే తెలుసు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో చదువు యొక్క చింతన ఉండాలి. ఏ కార్యాన్నైనా చేస్తూ కూడా బుద్ధిలో జ్ఞానం వెలువడుతూ ఉండాలి. బుద్ధిలో జ్ఞానం తిరుగుతూ ఉండాలి. ఇది the best చదువు, శ్రేష్టాతి శ్రేష్టమైన చదువు. దీన్ని చదువుకొని డబల్ కిరీటదారులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ఆత్మలైన మేము సోదరులమన్న అభ్యాసం చేయాలి. దేహాభిమానం లేకి రావడం వల్ల చెడు కర్మలు జరుగుతాయి. కావున ఎంత వీలైతే అంత ఆత్మాభిమానులుగా ఉండాలి. వరదానం: సత్యతా శక్తి ద్వారా సదా సంతోషంలో నాట్యం చేసే శక్తిశాలి మహానాత్మలుగా కండి. ఎవరిలో సత్యత ఉంటుందో వాళ్ళు నాట్యం చేస్తూ ఉంటారు కదా. సత్యత అనే నావ కదులుతుంది కానీ మునగదు. సచ్చుతో బిటో నచ్. సత్యంగా ఉండేవాళ్ళు నాట్యం చేస్తూ ఉంటారు. సత్యమున్న చోట మనసు ఆనందంతో నాట్యం చేస్తుంది అని అంటారు. సత్యంగా ఉన్నవారు అనగా సత్యత శక్తి కలిగిన వారు. వారు సదా నాట్యం చేస్తూ ఉంటారు. లోపల ఒకటి బయట ఒకటి, వాళ్ళతో ఒకటి వీళ్ళతో ఒకటి అంటే భయం అవుతుంది. ఎవరితో ఏం చెప్పినానో గుర్తుండదు, ఎవరేమనుకుంటారో ఇవన్నీ ఆలోచనలు ఉంటాయి. సత్యంగా ఉండే వాళ్ళకు ఏ ఆలోచన ఉండదు, భయము ఉండదు. ఎప్పుడూ ముడుచుకపోరు, చిక్కుల్లేకి రారు, గాబరా పడరు, బలహీనంగా కారు. వారు సదా సంతోషం యొక్క నాట్యం చేస్తూ ఉంటారు, శక్తిశాలిగా ఉంటారు. వారిలో ఎదుర్కొనే శక్తి ఉంటుంది. సత్యత ఉన్నవారు ఎప్పుడూ కదలరు, అచలంగా ఉంటారు. సత్యత యొక్క నావ కదులుతుందే గాని మునగదు. కనుక సత్యతను ధారణ చేసే ఆత్మలే మహానాత్మలు. సత్యత అంటే ఒకటి అవినాశి, రెండవది నిజం, యథార్థం. స్లోగన్: బిజీ అయిన మనస్సు బుద్ధిని క్షణంలో స్టాప్ చేయడమే సర్వశ్రేష్ఠ అభ్యాసం. బిజీగా ఉండే మనస్సు బుద్ధిని క్షణంలో స్టాప్ చేయడమే సర్వశ్రేష్ఠ అభ్యాసం. అదే శాంతికి శక్తి, ట్రాఫిక్ కంట్రోల్, ఇవన్నీ క్షణంలో నాకు నేనే అభ్యాసం చేయాలి. ఈరోజు కూడా బాబా నిన్న మొన్న మురళీల్లో కూడా అదే పనిగా చెప్తున్నారు కదా, సండే మురళీలో కూడా చెప్తున్నారు, పిల్లలారా ఐదు నిమిషాలు డ్రిల్ చేయండి, మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేయండి అని. సో బాబా అంటున్నారు, సర్వశ్రేష్టమైనటువంటి అభ్యాసం మనస్సు బుద్ధిని క్షణంలో స్టాప్ చేయడం. అంత ఈజీగా స్టాప్ కాదు. మాట్లాడుతూ ఉండే నోరే స్టాప్ కాదు, ఇంకా మనస్సు ఆలోచనలు ఎన్ని ఆలోచనలు చేస్తూ ఉంటుంది. దాన్ని స్టాప్ చేయాలంటే అభ్యాసం ఉంటే స్టాప్ చేయొచ్చు. ఓం శాంతి. Thank you Baba, thank you.